హాయ్ అమ్మ, అందరు బాగున్నారా?
బాగానే అండి.
ఇల్లులు ఎలా ఉన్నాయి మీకు?
బాగానే ఉన్నాయండి.
ఇటు వాటర్ ఎలా వస్తున్నాయి మీకు?
బాగానే వస్తున్నాయి.
ఇక్కడ మీకు తాగడానికి రావట్లేదా నీళ్ళు?
అయితే వస్తలేవు.
తాగని మంజీరా వాటర్ పడుతుంది కానీ మొన్న ఇప్పిండి అన్నారు కదా, మరి దాంట్లో మరి మిక్సింగ్ వస్తుంది, అది వస్తుంది తెలియదండి.
ఏమంటే
అది నీళ్ళైతే సౌకర్యం బాగానే ఉంది.
నీళ్ళకి బాగుంది.
ఇవైతే కడుక్కొని గిడుకొని
మీకు వెళ్ళడానికి లిఫ్ట్ ఉందా?
ఉందండి.
ఇంకేమన్నా ఇక్కడ మీకు ఇబ్బందులు ఏమేమి ఉన్నాయి?
అదే ఇవే మేడం, స్కూల్స్, హాస్పిటల్స్, మళ్ళా బస్, అదే ఇది అంగన్వాడీ ఇది ఉంటుంది కదా, అది కావాలి.
దుకాన్లు గికాన్ షాపులు.
షాపులు,
మీకు ఏమేం కావాలో ఈ వీడియోలో మీరు క్లియర్గా చెప్పండి. అది నేను వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను. వీలైతే కనుక మీకు మంచి జరగాలి.
హాస్పిటల్ మేడం, హాస్పిటల్, స్కూల్స్, అంగన్వాడీ టీచర్, అంగన్వాడీ, మళ్ళా షాపులు ఏమి అంతే.
ఇంకోటి బస్సులు, మరి మీరు ఇక్కడి నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది మరి బస్సులు.
ఇబ్బందిగా ఉన్నారు మేడం.
అవుమ్మా, అదైతే నిజం.
మరి అది మీరు మెయిన్ బస్ కావాలని మరి ఏం చెప్తారో చెప్పండి గవర్నమెంట్కి.
మేము బస్సు ఈ నుంచి పోవటానికి కావాలి కదా మేడం.
ఈడికి
ఈ నుంచి ఆడ మేము ఇక్కడ నుంచి మళ్ళా గ్యాస్ కంపెనీ దగ్గర దిగాలి, ఆడ నుంచి మళ్ళీ చెల్లపల్లి వెళ్ళాలి.
ఆడికి పోవాలి. గ్యాస్ కంపెనీ కాడికి ఇంకోటి పట్టాలి, ఇంకోటి మూడు అయితే
అయితే ఈ నుంచి డైరెక్ట్ చెల్లపల్లిలో ఉంటే మనం పోయే రూట్ దగ్గర అయితే కావాలి కదా మేడం, అట్లా పెట్టాలి
మూడు పార్సల్ అవుతాం,
के वास्ते, दवाखाने के
అట్లా.
మూడు పార్సల్ అవుతాం.
क्या भी परेशानी है तो
सो परेशानी है, क्या परेशानी नहीं है।
क्या सो
बोल रहे हो।
जाने की बहुत जरा सहूलत ही हो गई पानी
जरा पानी को पानी सहूलत है ना बाबा। हाँ
मीठा पानी तो सोलते
की, मगर जाने की किरकिरी बहुत है।
हाँ, जाने की बोल रहे।
हाँ।
हाँ,
ऐसे।
ఇప్పుడు మీకు బస్సులు లేవు కదా, మరి మీరు ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు? మీ పిల్లలు ఏ విధంగా వెళ్తున్నారు?
మా పిల్లలు ఇట్నే ఆటోకి వెళ్తున్నారు మేడం. ఆటోకి వెళ్ళి వాళ్ళు దిగుతారు, ఆట నుంచి బస్సు ఎక్కుతారు అంతే చెల్లపల్లి దాకా. అట్లా సౌకర్యం 3 పూటలు కావాలి మేడం,
బస్ కావాలి మీకు.
మూడు పూటలు అయితే కూడా తక్లీఫ్ అయితే నాలుగు పూటలు లేకు.
బస్ కావాలి. 4 పూటలు కూడా రాత్రి 10ంటికి కూడా కావాలి మేడం.
ఏ టైం అనేది మీరు క్లియర్గా చెప్పండి వాళ్ళ.
పొద్దున 8:30కి వెళ్తారు కదా మేడం ఆఫీస్లోకైనా స్కూల్లోకి. 8 నుంచి ఇప్పుడు 3-4 గంటల దాకా స్కూల్లో ఉంటుంది, 4 గంటల వరకు.
ఇంకా 4 గంటలకు రాకుంటే లేదు, 8 గంటల కన్నా ఉండాలి.
ఆడ నుంచి మళ్ళీ ఆఫీస్ నుంచి రాత్రి 5:30, 6, కొందరికి టైమింగ్ ప్రకారం రాత్రి 10 వరకు మేడం.
మొత్తానికి మీరు 4 బస్సులు కోరుకుంటున్నారు.
4 బస్సులు కావాలి,
పొద్దున పూట కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ మీకు 4.
సాయంత్రం కానీ రాత్రి కానీ.
అదండి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన ఇల్లుల్లో వాళ్ళు కోరుకునేది ఒకటి హాస్పిటల్ ఒకటి, పిల్లలకి చదువుకోవడానికి మంచి స్కూల్ ఒకటి, ఇంకోటి ఇంట్లో నుంచి ఇక్కడ మరి ఆడవాళ్ళు బయటకు వెళ్ళాలంటే మరి రోడ్డు మీదకి చాలా దూరం ఉంది కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారు దీన్ని ఆలోచించి మంచి బస్సులు వేస్తే వీళ్ళకి మీరు మంచి మరి వాళ్ళకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి వాళ్ళ బాధలు ఆలకించి రేవంత్ రెడ్డి గారు ఇది మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, వాళ్ళకి బస్సులు వేయించండి ప్లీజ్. ఈ వీడియో చెప్పండి అన్న. ఇక్కడ
ఇప్పుడు మాకు ఏంటంటే ఇప్పుడు అందరు బిల్డింగ్లో అందరం కలిసి మెయింటెనెన్స్ చేసుకుంటున్నాం. 500 వేసుకొని మేమే సెక్యూరిటీ గార్డ్ వాచ్మెన్లకి అంతా పెట్టుకొని మాకు ఇక్కడ కాలువ లేకపోతుంటే గవర్నమెంట్ ఏ రెస్పాన్స్, మున్సిపల్ వాళ్ళు ఎవరు రెస్పాన్స్ చేస్తలేరు. ఇంకేంటంటే మాకు బోర్ల వాటర్ బిల్లు 15 లక్షలు ఏమో అని మాకు మధ్యలో కమిటీ వాళ్ళు కరెంట్ వాళ్ళు ఫీజులు తీసిరు. అది ఇప్పుడు 15 లక్షలు అయిందో మళ్ళీ 20 లక్షలు అయిందో మాకు తెలియదు. అది మా మీదనే పడుతుంది అందరు.
ఇప్పుడు మీకు 200 యూనిట్లు ఫ్రీ అని చెప్పారు కదా రేవంత్ రెడ్డి గారు.
ఈ 200 యూనిట్లు అంటే మాకు ఇప్పుడు ఫ్లాట్స్ ఏ ఫ్లాట్స్లో ఉన్నారో వాళ్ళకి అవుతుంది అది. ఇది వాటర్ బోర్లది, ఇది అదైతే కాదు కదా మేడం మాకు. అది గవర్నమెంట్ పాత బిల్లులు ఉన్నాయా ఏంది, మాకు ఇప్పుడు దాకా కడతన్నారు. మాకు కలెక్టర్ మేడం మధ్యలో వచ్చి వెళ్ళారు, ఇప్పుడు దాకా మాకు రెస్పాన్స్ చేయలేదు. మధ్యలో ఒకసారి ఫీజులు బి తీసేశారంట. చాలా ప్రాబ్లం అవుతుంది అందరికీ. ఏంటంటే బిల్డింగ్లో ఉన్న వాళ్ళకు చాలా ప్రాబ్లం అవుతుంది. దయచేసి గవర్నమెంట్ మాకు కట్టిస్తే చాలా బాగుంటుంది. ఇంకేంది అంటే మాకు బస్సుల సహకారం బి లేదు ఇక్కడ. ఎందుకంటే ఆడపడుచులు ఉన్నారు చాలామంది. నైట్లో పోవాలంటే ఇక్కడ అంతా అడవి, ఏ నైట్ వస్తారో జాబులు చేసి ఎవరి కష్టం వాళ్ళకు ఉంటుంది. మాకు బస్సు సహకారము ఇది గవర్నమెంట్తో మాకు తొందర చేస్తే బాగుంటుంది. ఒక బస్ స్టాండ్ మాకు బస్సు, ఎందుకంటే ఈ రోడ్డు 5 కిలోమీటర్స్ ఎక్కడైనా వెళ్తే 5 కిలోమీటర్స్ వెళ్ళాలి, మెయిన్ రోడ్ వెళ్ళాలని జనాలకు చాలా ప్రాబ్లం అవుతుంది. దయచేసి గవర్నమెంట్ ఇది చేస్తే చాలా సౌకర్యం. ఏంటంటే ఇంకా సౌకర్యం ఏం లేదు మాకు. షాపింగ్ కాంప్లెక్స్ అని చెప్పారు, ఇప్పుడు దాకా షాపింగ్ కాంప్లెక్స్ ఏ రెస్పాన్స్ చేయలే. కిరాణా కొనాలంటే చాలా రోడ్ మీద 5 కిలోమీటర్ 10 కిలోమీటర్స్ వెళ్ళాలి కిరాణా సోకులు. ఇంకేంది కూరగాయలు వెళ్ళాలంటే 5 కిలోమీటర్స్ వెళ్ళాలి. దయచేసి అంత చేస్తే బాగుంటుంది గవర్నమెంట్తో. ఇదే thank రేవంత్ రెడ్డి గారికి, మా సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నామండి.
ఇది రేవంత్ రెడ్డి గారికి మీరు చెప్తున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు.
Thank you madam.